ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం తృతీయ స్కందము. మైత్రేయ ఉవాచ సాధువీరత్వయా పృష్ఠమవతారకథాం హరేః యత్వం పృచ్ఛసి మధ్యాహ్నం మృత్యుపాశ విషాతనీం. ఓ విదురుడా, మీరడిగిన ప్రశ్న చాలా బాగుగానున్నది. ఏలయనగా మీరు శ్రీహరి యొక్క అవతార కథను గూర్చియే అడుగుతున్నారు. అయ్యది మనుజుల మృత్యుపాశమును ఛేదించి వేయునది అయి ఉన్నది. శ్రీహరి యొక్క అవతార కథను గూర్చియే అడుగుతూ ఉన్నారు. అయ్యది మనుజుల మృత్యుపాశమును ఛేదించి వేయునదియే అయి ఉన్నది. ఇక్కడ భగవంతుని యొక్క అవతార కథలను మనకి తెలుసుకున్నట్లయితే దానివల్ల మనకే కలిగిన ప్రయోజము ప్రయోజనము ఏమిటంటే మన మృత్యుపాశము అంటే మృత్యువును ఛేదించి వేయబడుతూ ఉన్నదన్నమాట. ఎవరైతే శ్రీహరి యొక్క అంటే పరమాత్మ యొక్క అవతారాన్ని గురించి, పరమాత్మ యొక్క స్థితిని గురించి కానీ మనం తెలుసుకున్నట్లయితే ఈ మనుజులు ఈ చావు పుట్టుకలు అనే పాశం ఏదైతే ఉన్నదో దాన్ని తప్పనిసరిగా ఛేదించి వేయునది అయ్యున్నది. ఇప్పుడైతే మనం అందరము కూడా ఈ జనన మరణము అనే పాశముతో కట్టివేయబడుచూ ఉన్నాము అన్న సంగతి మనకి తేట తెల్లంగా అర్థమవుతూ ఉన్నది. ఈ పుట్టటం, పెరగటం, సావటం అనే ఈ జననం అనేది, పోషింపబడేది, ఈ మరణం అనేది దీంట్లోనే మనం తిరుగుతూ ఉన్నాం. మరి దీని నుంచి తప్పించుకోవాలి అంటే మనం చేయవలసిన పని ఏంటిది అంటే పరమాత్మ యొక్క అవతార కథలను మనం కానీ తెలుసుకున్నట్లయితే తప్పనిసరిగా ఈ మనుషుల యొక్క ఈ చావు పుట్టుకలు అనే పాశము నుండి తప్పనిసరిగా బయటపడటం అనేది జరుగుద్ది. మరి యొక్క పరమాత్మ యొక్క అవతార కథను, పరమాత్మ యొక్క స్థితి ఎటువంటిది అని మనం తెలుసుకోవాలి. మరి పరమాత్మని ఏ విధంగా మనం పొందాలి, ఏ విధంగా తెలుసుకోవాలి అంటే మొట్టమొదట మనం ఈ శరీరం అనేది తయారయ్యింది, ఏదైతే ఈ సృష్టిలో సృష్టింపబడిందో అది ఏది కూడా శాశ్వతమైనది కానే కాదు. సృష్టింపబడింది, పుట్టింది అంటే అది మరణించుద్ది అని అర్థం. తప్పనిసరిగా పుట్టిందంటే మరణించుద్ది అను. మరి పరమాత్మ యొక్క స్థితి పుట్టేది కాదు. ఎప్పుడైతే పుట్టకుండా ఉండేది ఏదైతే ఉన్నదో అది మరణించేదానికి ఆస్కారమే లేదు. అయితే ఇక్కడ పుట్టింది కాబట్టి మరణిస్తూ ఉన్నది. ఇప్పుడు ఏది పుట్టింది? శరీరం అనేది పుట్టిందన్నమాట. ఈ శరీరం అనేది తయారయ్యింది. ఈ శరీరమే మళ్ళీ రేపు మరణించుతూ ఉన్నది. మరి ఈ శరీరము పుట్టకతలకి, ఈ శరీరం పుట్టేదానికి ఆధారమైన స్వరూపము ఇది పుట్టకతలకి అక్కడ కానీ ఉండకపోతే ఈ శరీరం అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా పుట్టేదానికి ఆస్కారమే లేదు. ఎందుకు అంటే ఇది తయారు కాకదలకి, ఇది తయారయ్యేదానికి సంబంధించిన ఏ చేతనా స్వరూపమైతే ఉన్నదో, ఏ చేతనా శక్తి అయితే ఉన్నదో ఆ శక్తి అంటూ కానీ లేకపోతే ఇది తయారీ శరీరం అనేది తయారయ్యేదానికి ఆస్కారమే లేదన్నమాట. అరే మరి అటువంటి చేతనాశక్తి అయిన స్వరూపమే దీనికంటే ముందు ఉంటేనే ఇది తయారవుతూ ఉన్నది, ఇది పుడుతూ ఉన్నది. అందువల్ల అది దీనికంటే ఇది పుట్టకతలకే ముందు ఆ చేతనాశక్తి అనేది ఉన్నది కాబట్టి అది ఎక్కడ ఉన్నది? అది ఈ శరీరం అనేది ఏ తీరుగా తయారయ్యేదానికి ఆధారమై ఉన్నదో అది అన్ని శరీరాలకి కూడా ఆధారమయ్యే ఉందన్నమాట. అప్పుడు ఎక్కడ ఉన్నదంటే శరీరాలు మొత్తం ఈ సృష్టింపబడ్డ జీవరాశులు మొత్తం కూడా పుట్టకతలకి ముందుగానే ఆ స్వరూపం అనేది ఉంది. ఆ స్వరూపం అనేది ఉంటేనే ఈ శరీరాలనేది తయారవుతూ ఉన్నాయి అన్నమాట. అయితే ఇక్కడ మరణించుతుంది ఏంటిది అంటే తయారైన శరీరము మరణించుతూ ఉన్నది కానీ ఇది పుట్టకతలకి ఉండ చేతనా స్వరూపమైన ఆత్మస్వరూపం అనేది ఎప్పుడూ తయారు కాల.
పుట్టకతలకి ఉన్నది, ఇది పుట్టినాక ఉన్నది, ఇది మరణించినాక కూడా ఉన్నది. అవి ఎప్పుడూ ఒకే రకంగా ఉన్నది. ఆ ఒకే రకంగా ఉండ యొక్క మార్పులు లేకుండా ఉండ స్వరూపమే ఆ శ్రీహరి యొక్క స్వరూపము. ఇక్కడ శ్రీహరి అని, విష్ణు స్వరూపమని, నారాయణ స్వరూపమని, పరమాత్మ యొక్క స్వరూపమని, శ్రీకృష్ణమూర్తి యొక్క అవతారమని, ఈ విధంగా భగవంతుణ్ణి అనేక రకాలుగా అనేక పేర్లతోటి పిలువబడుతూ ఉంటాడనమాట. ఎందుకు ఏ విధంగా అనేక పేర్లతోటి పిలువబడుతూ ఉంటాడు అంటే, ఇప్పుడు మనకి మట్టితోటి చేసేది అనేక రకాల ఈ ముంతలు, మూకిళ్ళు, బాణలు, కుండలు అని ఈ తీరుగా అనేక రకాలుగా మనం మట్టితోటి చేసే యొక్క వస్తువుల్ని మనం అనేకంగా చూస్తూ ఉంటాం. కానీ ఒక్కొక్క రకం ఒక్కొక్క రకంగా ఉంటుంది. కుండ ఒక రకంగా ఉంటుంది, మూకిడి ఒక రకంగా ఉంటుంది, బాణ ఒక రకంగా ఉంటుంది, ముంత ఒక రకంగా ఉంటుంది, ఇంకా కూజ ఒక రకంగా ఉంటుంది, ఈ చట్టి ఒక రకంగా ఉంటుంది. ఇట్లా ఈ కుండ మట్టితోటి చేసిన ఈ అన్నీ ఈ వస్తువులన్నీ కూడా దేనితోటి తయారైనవి అంటే మట్టితోటే తయారైనవి. అయితే ఇక్కడ మట్టితో తయారైనవి అని మనం ఆ మట్టినే మనం చూస్తూ ఉంటే నిరంతరము కూడా మట్టితోటే ఈ కుండ ఉంది అన్న విషయాన్ని మనం చూస్తే రూపకం కాడకొచ్చినప్పుడు వేరుగా ఉంటుంది, కానీ ఆ రూపకములో ఉండదు మొత్తం కూడా మట్టే. మట్టిగా చూస్తే మొత్తం కూడా అన్నింటిలో ఉండదే మట్టేనన్నమాట. అయితే మట్టితో చూస్తే అంత సమానంగానే ఉండి, కానీ ఆకారం కాడకు వచ్చి చూసినప్పుడు కుండ వేరుగా ఉంటుంది, మూకిడి వేరుగా ఉంటుంది, ముంత వేరుగా ఉంటుంది, బాణ వేరుగా ఉంటుంది. ఈ తీరుగా ఆకా ఆకృతులు కాడకొచ్చేటప్పటికి వేరు వేరుగా కనపడుతూ ఉన్నాయి అన్నమాట. కానీ అది ఆ కుండలో ఉండదు మొత్తం కూడా మట్టేను. అదే విధంగా ఇక్కడ ఈ శరీరాలు అనేది అనేక రకాల ఈ జీవరాశులనే ఉపాధులనేది వేరువేరుగా మనకి కనపడుతూ ఉన్నాయి. కానీ ఈ శరీరాలకే లోన ఉండ స్వరూపము పరమాత్మ యొక్క స్వరూపమే తప్ప వేరే ఇంకొకటి కానే కాదు.
ఎందుకు? ఇందాక మనం చెప్పుకున్న ఉపమానం ప్రకారంగా ముందు ఆ మట్టి ఆధారం, మట్టే సర్వ వస్తువుల్లో ఉండట్టు ఈ సర్వ జీవరాశులలో కూడా ఉండదే పరమాత్మ యొక్క స్వరూపమే. మరి మరి ఆ మట్టి అయితే మనకి కనపడుతూ ఉన్నది, ఉపమానంలో చెప్పుకున్నది, ఆ మట్టి ద్వారా తయారయ్యింది కనపడుతూ ఉన్నది, అవి వేరువేరుగా కనపడుతున్నాయి. ఉపమానమైతే మనకి చక్కగా అర్థమవుతూ ఉన్నది. కానీ ఇక్కడ కనపడే ఈ శరీరాలలో ఈ భగవంతుడు ఏ విధంగా ఉన్నాడో అన్న విషయం మట్టుకి మనకు తెలియబడటంలా. ఎందుకు? అది ఉపమానం కాబట్టి, కంటికి గోచరించుతూ ఉన్నది కాబట్టి అది మనకు కనపడుతూ ఉన్నది, గోచరించుతూ ఉన్నది, సరేనని మనం ఒప్పుకుంటాం. కానీ ఈ శరీరాలలో ఉండి, ప్రతి ఒక్క శరీరములో అంతర్గతంగా ఉండి ఈ శరీరాలని భగవంతుని యొక్క స్వరూపము ఏ విధంగా సర్వసమానమై ఏకమై ఉన్నదో అన్న విషయం అనేది మనకి గోచరించట్లా. అదే ఇక్కడ మనకు పెద్ద ప్రశ్న, అదే ఇక్కడ మనకు పెద్ద సమస్య. అందువల్ల ఈ సమస్యను, ఈ ప్రశ్నను మనం నివృత్తి చేసుకోవాలి అంటే మొట్టమొదటగా ముందు మనం చేయవలసిన పని ఏంటిదంటే, ముందు మన శరీరాన్ని మనం పరిశోధన చేసి ఈ శరీరము దేని ఆధారముతోటి ఉన్నది, ఈ శరీరములో ఈ లోన ఏ విధంగా చేతనారూపకమైన ఈ జీవశక్తి ఈ శరీరాన్ని కదిలించి సర్వ నటనలో జరుపుతూ ఉన్నది అన్న విషయం అనేది మనకు తెలియందే పరమాత్మ అన్ని శరీరాలలో సర్వంతర్యామిగా సర్వం తనే అయ్యుండ యొక్క స్థితిని మనము తెలుసుకోవాలి అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా వీలు కాదు. కాబట్టి ముందు మనం మన శరీరాన్ని ముందు మనం పరిశోధన చేయాలి. మొదట ముందు మన శరీరమే నేను అనుకొని మనం గడుపుతూ ఉన్నాం కదా జీవనాన్ని. మన శరీరమే నేను అంటే, ఈ శరీరమే నేను అయితే ఈ శరీరం అనేది మనం మరణకాలం వచ్చినప్పుడు ఇది అనేది ఒక జడ పదార్థంగా ఇక్కడ ఇది శరీరం అనేది అక్కడ పడి ఉంటుంది. అప్పుడు మరి శరీరం అనేది ఉంటుంది. ఏది దీంట్లో తొలగిపోతే, ఏది లేకపోతే ఇది శవమైపోతూ ఉన్నదో, జడమైపోతూ ఉన్నదో, కదలికంటూ లేకుండా, ఆ లేకుండా పోయే యొక్క ఏ చేతనమైతే ఉందో ప్రాణమని జీవుడని ఇక్కడ అనేక రకాలుగా మనం చెప్పుకుంటూ ఉన్నాం. అది తొలగిన మరుక్షణం ఇది ఏమవుతూ ఉన్నది అంటే జడమైపోతుంది, జడంగా కదలలేకపోతూ ఉన్నది, శవంగా మారిపోతూ ఉన్నది. అటువంటప్పుడు ఇప్పుడు మరి ఏది ఉంటే ఇది సర్వకార్యకలాపాలు జరుపుతూ ఉన్నది అన్నదే ఇది మన ప్రతి ఒక్కరము కూడా ప్రత్యక్షంగా అందరము చూసేదే.
ఇది ఎక్కడో దాచిపెట్టేది కానే కాదు, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఏదో కానీ మనకు కనపడకపోయినప్పటికీ కూడా ఏదైనా సరే ఒక ఇందులో జీవుడని ప్రాణమని ఉంటేనే ఈ శరీరం అనేది నడుస్తూ ఉన్నది అన్న విషయం అనేది ప్రతి ఒక్కరూ కూడా కొద్దిగా ఆలోచన చేస్తే అందరికీ కూడా అర్థమయ్యే విషయమే. అయితే ఇప్పుడు అది కంటికి కనపడకపోయినప్పటికీ కూడా, మనస్సుకి అందనప్పటికీ కూడా వాస్తవానికి ఆ స్వరూపం అనేది, ఆ కదిలించేదనే చేతనం అనేది ఉంటేనే ఈ శరీరం అనేది నడుస్తూ ఉన్నది, చూస్తూ ఉన్నది, సర్వ కార్యకలాపాలు జరుపుతూ ఉన్నది. ఇప్పుడు ఏ విధంగా ఉన్నది ఈ శరీరంలో ఆ కనపడకుండా ఉండ చేతన స్వరూపం అన్న విషయాన్ని, అన్న తత్వాన్ని మనం ప్రతి ఒక్కరము కూడా బాగుగా తెలుసుకున్నట్లయితే మన శరీరంలో ఏ విధంగా ఈ జీవుడు ఉండి ఈ శరీరాన్ని నడుపుతూ ఉన్నాడు అన్న విషయాన్ని మనకు తేటతెల్లంగా కానీ అర్థమైందంటే అప్పుడు మనకు తెలిసేది ఏంటిదంటే మన సర్వకార్యకలాపాలు జరుపుతూ ఉన్నది జీవుడే తప్ప శరీరం కాదు అని మనకు తేలిపోతుంది. ఎప్పుడైతే జీవుడే సర్వకార్యకలాపాలు జరుపుతూ ఉన్నాడు, జీవుడు లేకపోతే ఈ శరీరం అనేది పడిన జడమ జడ పదార్థమే తప్ప దీనికంటూ ఉనికి లేదని తేలినప్పుడు ఇప్పుడు మనం ఎవరం అనుకుంటాం? అప్పుడు ఈ నేను నేను అనుకునే యొక్క స్వరూపము జీవుడే, నేను జీవుణ్ణేను. అదేవిధంగా నేను జీవుణ్ణని ఎప్పుడైతే మనకి అర్థమైపోయి జీవస్థితి కాడ మనం నిలబడగలుగుతామో, జీవుడు అంటం వేరు, జీవుడు స్వరూపంగా మారటం వేరు. ఇక్కడ ఇక్కడ మనం ప్రతి ఒక్కరము తెలుసుకోవలసిన విషయం, భగవత్తత్వములో చెప్పినంత మాత్రానే ఇది గోచరమయ్యేది కాదు, విన్నంత మాత్రానే ఇది తెలియబడేది కాదు, గ్రంథం చదివినంత మాత్రానే గోచరించేది కాదు. తప్పనిసరిగా ఏదైతే చెబుతూ ఉన్నామో ఆ చెప్పే యొక్క స్వరూపము మనము అయ్యుండాలి. అట్లా అయితేనే దీని యొక్క సమాధానము కానీ దీనికి అనుభవపూర్వకంగా మిగిలే ఆన్సర్గా మిగిలిపోవటమే ఇక్కడ జరుగుద్ది తప్ప ఎటువంటి పరిస్థితుల్లో చెప్పింది నిలబడదు, విన్నదే నిలబడదు, శాస్త్రము నిలబడదు, ఏది కూడా అది అట్లా చెప్పి అట్లా వదిలేసేటప్పటికీ అది వెళ్ళిపోతూ ఉంటుంది. అదంతా కూడా దేని కిందకు వచ్చుద్దంటే ప్రపంచానికి సంబంధించిన విషయమే వచ్చుద్ది. అయితే అనుభవపూర్వకంగా ఇట్టిదనే వస్తువుని వస్తువు రూపకంగా మారింది మట్టికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా అది మారదు, అది తొలగదు. కాబట్టి దైవతత్వములో వస్తురూపకంగా మారుకుంటూ క్రమేపీ వస్తువుగా మారుకుంటూ వాస్తవమైన పరమాత్మ స్థితిని చేరాలే తప్ప లేకపోతే సర్వంతర్యామి అంట పరమాత్మ, సర్వం మొత్తం కూడా పరమాత్మేనంట, ఈ రెండో వస్తువు లేదంట, సూది మన సందు లేకుండా సర్వం నిండి ఉన్నాడంట అని శాస్త్రము చెప్పింది, మనము విన్నాం, అయిపోయింది. అంటే పరమాత్మ యొక్క సంగతి ఇదేనని తేలిపోయింది. అయితే ఇక మనం ఎక్కడున్నాము అంటే సర్వంతర్యామి పరమాత్మ అయినప్పుడు మనం ఎక్కడున్నాము? మరి సర్వంతర పరమాత్మ అయినప్పుడు మనం కూడా అందులోనే ఉన్నాం కదా, మనం కూడా మరి అదయ్యే ఉన్నాం కదా. మరి అదిగా మనం ఎందుకు జీవించటం లేదు? అదిగా మనం ఎందుకు ఉండలేకపోతూ ఉన్నాము? ఏంటిది దీనికి మూల కారణము అని ఈ విధంగా మనం విచారణ చేయాలి అని చేస్తే మనకు అర్థమైపోద్ది విషయం అంతా కూడా. కాబట్టి మన శరీరంలో ఏ జీవుడైతే ఉన్నాడో ఆ జీవుణ్ణి మొదట మనం తెలుసుకొని జీవుడిగా మనం మారినప్పుడు, ఆ జీవుడే మనం అయ్యి సర్వకార్యకలాపాలు జరుపుతున్నప్పుడు అప్పుడు మనకి సర్వ శరీరాలలో కూడా ఉండ యొక్క స్వరూపము జీవుడేను. ఈ శరీరం అనేది పుట్టకతలకే కూడా, ఇది తయారు కాకతలకే కూడా ముందు ఉండ స్వరూపము ఆ జీవస్థితేను. ఆ జీవుడే ఈ శరీరాన్ని పుట్టి పుట్టేదానికి, ఈ శరీరాన్ని మార్పులు చెంది తయారయ్యేదానికి మూల కారణం అనే విషయం అప్పుడు మనకు అర్థమైపోతుంది అన్నమాట. ఎప్పుడైతే ఆ జీవుడే ఈ శరీరం తయారయ్యేదానికి మూల కారణం అయ్యాడో అప్పుడు ఈ ముందు ఉండ జీవుడే ఎవరైతే ఉన్నాడో ఆ నేను నేను అనుకున్న యొక్క వస్తువే మనం అయినప్పుడు మనం ఎప్పుడూ కూడా ముందే ఉన్నాం, శరీరం తయారుగాక తలకే ఉండాము అన్న విషయం మనకు తెలిసిపోతుంది. అప్పుడు శరీరం తయారుగాక తలకే ఉన్నాము, ఈ శరీరం తయారైనాక ఈ శరీరంలో ఉన్నాము, శరీరం పోయినాక కూడా ఉన్నాం. అందువల్ల జీవస్థితి అనేది, జీవ చైతన్యం అనేది ఎప్పుడూ మరణించేది కానే కాదు. మరి అప్పుడు సర్వత్రా కూడా ఈ జీవ చైతన్యం శరీరాలు తయారు కాకతలకి ముందుగానే ఉండి ఈ శరీరాలు తయారయ్యేదానికి ఆ చేతనం యొక్క ఆధారంతో ఈ శరీరాల యొక్క పెరుగుదల మార్పులు అనేది జరుగుతూ చివరికి ఈ శరీరం అనేది లేకుండా మరణించేదానికి కూడా ఆ మూల స్వరూపమై ఉండ యొక్క ఏ జీవ చైతన్యం శక్తి ఉన్నదో ఆ శక్తే మూల కారణమైందన్న విషయం మనకు తెలియబడాలి. అప్పుడే మనకిక్కడ ఆ శ్రీహరి యొక్క ఏ విధంగా శ్రీ హరి ఏ విధంగా కనీసం మనకి ఈ శరీరాలని తయారు చేస్తూ ఈ శరీరాలకు తయారయ్యేదానికి ఆధారమై ఉండాడు, అటువంటి అవతారాన్ని ఏ తీరుగా ధరించుతూ ఉన్నాడో. ఇప్పుడు ఎవరు ధరించుతూ ఉన్నారు? ఎవరు వేరే ధరించేవి ఎవరూ లేరు. ఈ జీవుడే ముందుండ జీవుడే ఈ శరీరాన్ని ధరించుతూ ఉన్నాడు అనమాట. అదే ఆకారంగా మారుతూ ఉన్నాడు. ఈ శరీరాన్ని ధరించి ఈ శరీరంతో సర్వకార్యకలాపాలు అన్నీ జరుపుతూ ఉన్నాడు.
అప్పుడు మరి ఆ విధంగా శ్రీహరి అంటే ఆ విధంగా ఆత్మ యొక్క స్వరూపము ఆ విధంగా ఉండి ఆకారాన్ని ధరించి ఆకారంతో సర్వకార్యకలాపాలు జరిపి ఆకారం తొలగిపోయినా కానీ తను తనుగా ఉండ యొక్క స్థితి ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ ఆత్మస్థితి. ఆ అదే నీవు కానీ ఈ తయారైన శరీరం అంటూ నువ్వు కానే కాదు. అందువల్ల ఈ మృత్యుపాశం అనేది ఎవరు తప్పించుకుంటారు అంటే ఇదే ఈ శరీరము కంటే ముందుండ యొక్క ఆత్మస్వరూపమే తానని అక్కడ నిలబడగలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ నిలబడగలిగిన యొక్క స్థితే ఇక్కడ మృత్యుపాశము నుండి తప్పించుకోగలుగుతారు. ఓం తత్సత్.